ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 జనవరి 6 సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారు సరదా కోసం బయటకు వెళ్లే వారి కోసం సంతోషంగా ఆనందం, ప్లెజర్, ఎంజాయ్మెంట్ పొందుతారు. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగ్గా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతత అభివృద్ధి కానవస్తుంది. వ్యక్తిగత మార్గదర్శకత్వం మీ బంధుత్వాలని మెరుగుపరుస్తాయి. ఈ రోజు మీకు టెన్షన్తో కూడిన రోజు అవుతుంది. మీరు కార్యాలయంలో కూడా సవాళ్ళని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ మీ పనిలో ఏమాత్రం అలసత్వం వహించకండి. లేకుంటే మీ సహోద్యోగులు దానిలో ఏదైనా ఆటంకం కారణంగా మీపై కోపం తెచ్చుకోవచ్చు. అలాగే మీరు ప్రభుత్వ పథకాలు పూర్తి ప్రయోజనాల్ని పొందుతారు. మీరు మీ కుటుంబ సభ్యుల అవసరాలపై పూర్తి శ్రద్ధ చూపాల్సి ఉంటుంది. లేకపోతే తల్లి మీతో ఏదో ఒక విషయంలో కోపంగా ఉండవచ్చు. ఈ రోజు మీరు మీ పని కంటే ఇతరుల పనిపైన ఎక్కువ దృష్టి పెడతారు. దీని కారణంగా మీ టెన్షన్ కూడా పెరుగుతుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దుర్గాష్టకాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.